నమస్కారం. కాలం అనంతం, జీవితం మాత్రం శాశ్వతం కాదు. ఈ సృష్టిలో పుట్టిన ప్రతి జీవి ఏదో ఒకనాడు మరణించాల్సిందే. కాని మరణమంటే అంతం కాదు. అది ఒక న్యాయం, కర్మ సిద్ధాంతానికి నిదర్శనం. ఈ మహా న్యాయాన్ని స్థాపించేందుకు పరమేశ్వరుని ఆజ్ఞతో అవతరించిన ఒక దేవత, న్యాయానికి ప్రతీకగా, ధర్మానికి రూపంగా, ఆయనే యమధర్మరాజు. ఈరోజు మనం ఆ యమధర్మరాజు గాథను, ఆయన సృష్టి ధర్మానికి ఎంత కీలకమో తెలుసుకుందాం. పురాణకాలంలో సూర్యదేవునికి తేజోమయమైన భార్య సంజ్ఞాదేవి ఉండేది. సూర్యుని ప్రచండ తేజస్సును భరించలేక ఆమె తపస్సు చేసుకోవడానికి భూమిపైకి వెళ్ళిపోతుంది. వెళ్లేముందు తన ఛాయారూపాన్ని, అంటే తన ప్రతిబింబాన్ని సూర్యునికి అప్పగించి వెళుతుంది. ఆ ఛాయాదేవి నుండే జన్మించాడు యముడు. ఒక ఆలోచనల సమ్మేళనం, న్యాయపు సంకల్పం. ఆయన జన్మించిన క్షణం నుండి తండ్రి సూర్యునిలా తేజస్సుతో వెలిగాడు. బాల్యం నుండే యముడిలో శాస్త్రజ్ఞానం, ధర్మబోధ, తపస్సు చేసే లక్షణాలు అద్భుతంగా వికసించాయి. అయితే ఈ తేజస్సుతో పాటు ఒక మహత్తరమైన దార్శనికమైన బాధ్యత కూడా ఆయనకు తోడయింది. అదే ప్రాణహరణం. దేవతలందరూ ఏకమై సృష్టిధర్మాన్ని నిలబెట్టేందుకు యముడికి ఒక గొప్ప కార్యాన్ని అప్పగించారు. అదే జీవుల జీవితకాలాన్ని నిర్ణయించడం, వారి ప్రాణాలను హరించి పరలోకాలకు తీసుకువెళ్లే బాధ్యత. ఇది కేవలం శిక్ష కాదు, ఇది స్వచ్ఛమైన ధర్మం. మానవులు తమ జీవితంలో చేసిన కర్మల ఆధారంగా వారికి తగిన ఫలితం ఇవ్వాలి అన్న విశ్వధర్మాన్ని స్థాపించడానికి యముడు అవతరించాడు. ఆయన ప్రతి మనిషి జీవితంలో చివరి నిమిషాన్ని తూచబెట్టే దేవుడు. ధర్మాన్ని పాటించి సత్కర్మలు చేసినవారికి స్వర్గద్వారాలను తెరిచే దయామయుడు. పాపాన్ని ఆచరించిన వారికి, దుష్కర్మలు చేసినవారికి నరకాన్ని చూపించే కఠోర న్యాయమూర్తి. అందుకే ఆయన భయపెట్టే దేవుడు కాదు, సత్యాన్ని, ధర్మాన్ని నిలబెట్టే దేవుడు. ఆయన నామమే ధర్మరాజు. ఎందుకంటే ఆయన కేవలం మరణాన్ని మాత్రమే కాకుండా న్యాయాన్ని కూడా ప్రతిబింబిస్తాడు. యమలోకమనగానే మనకు ఒక భయంకరమైన చిత్రం కళ్లముందు మెదులుతుంది. అక్కడ యముడి వాహనం భయంకరమైన మహావృషభం. ఆయన చేతిలో దండయాత్రకు సిద్ధంగా ఉండే యమదండం ఉంటుంది. కాని ఆ కఠినమైన రూపం వెనుక ఆయన మనసులో మాత్రం సంపూర్ణంగా ధర్మమే నిండి ఉంటుంది. మనుష్యుల జన్మ మరణాల మధ్య ఉన్న కర్మబంధాలను నిష్పక్షపాతంగా తీర్పు చెప్పే న్యాయమూర్తి ఆయన. ఎంతటి గొప్పవాడైనా, ఎంతటి పేదవాడైనా ఆయన ముందు అందరూ సమానమే. ఈ అద్భుతమైన సమానత్వమే యముడిని దేవతలలో అత్యున్నత స్థానానికి చేర్చింది.
ఆయన తీర్పులు ఏ విధంగా ఉంటాయో గరుడ పురాణంలో వివరంగా చెప్పబడింది. మనం చేసే ప్రతి చిన్న కర్మ కూడా లెక్కించబడుతుంది. పుణ్యపాపాలను తూచవేసి వాటి ఆధారంగానే జీవుల గతి నిర్దేశించబడుతుంది. అందుకే పెద్దలు ఎప్పుడూ మంచి పనులు చేయాలని, ధర్మాన్ని ఆచరించాలని చెబుతుంటారు. యమధర్మరాజు అంటే కేవలం కఠిన న్యాయమూర్తిగానే కాదు, ఆయనకు అనురాగం కూడా ఉంది. ఆయన తన చెల్లెలైన యమునాదేవిని అమితంగా ప్రేమించాడు. ప్రతి యమద్వితీయ రోజున మనం అన్నచెల్లెళ్ల అనుబంధాన్ని, ప్రేమను గుర్తుచేసుకుంటాం. ఇది యమధర్మరాజు, యమునాదేవుల అనురాగానికి ప్రతీక. ఆ రోజు యమునానదిలో స్నానం చేయడం ద్వారా పాపాలు తొలగిపోతాయని, యముడి అనుగ్రహం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఈ ఆచారం యమధర్మరాజులో దాగి ఉన్న మానవీయ కోణాన్ని స్పష్టం చేస్తుంది. ఈ విధంగా యమధర్మరాజు ఒక భయంకరమైన దేవుడు కాదు. ఆయన ధర్మాన్ని నిలుపుదల చేసే దేవుడు. మానవ జీవితానికి ముగింపు మాత్రమే కాకుండా కర్మలకు తీర్పునిచ్చే సమర్థుడిగా ఆయన మారాడు. ప్రతి మరణం మనకు బాధాకరమే అయినప్పటికీ అది న్యాయాన్ని, కర్మసిద్ధాంతాన్ని నెలకొల్పే మార్గమన్న గాథ యుగయుగాలుగా నిలిచి ఉంటుంది. ఇది యమధర్మరాజు గాథ, మరణాన్ని మించిన ధర్మవిజయగాథ. ఈ గాథ మనందరికీ ఒక సందేశాన్నిస్తుంది. మనం జీవించినంతకాలం ధర్మబద్ధంగా జీవించాలి, సత్కర్మలు ఆచరించాలి. ఎందుకంటే మన అంతిమగతిని నిర్దేశించేది మన కర్మలే. ధర్మో రక్షతి రక్షితః.